Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో తెల్ల జుట్టు సమస్య అనేది వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. తెల్ల జుట్టు చాలా చిన్న వయసులోనే రావటం వలన కాస్త కంగారు పడి మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ డ్రైస్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా తయారు చేసుకున్న హెయిర్ డై వాడితే మంచి ప్రయోజనం కనబడుతుంది. మార్కెట్లో దొరికే వాటిని వాడితే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇంటిలో సహజ సిద్ధంగా తయారు చేసుకుని వారంలో 2 సార్లు జుట్టుకు పట్టిస్తే తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక మూకుడు అంటే ఇనుప మూకుడు పెట్టి 2 స్పూన్ల మెంతులను వెయ్యాలి. మెంతుల్లో ఉండే నికోటినిక్ యాసిడ్ జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది, జుట్టు మృదువుగా మారుస్తుంది, చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. తల మీద చర్మం తేమగా ఉండేలా చేసి జుట్టు కుదులు బలంగా ఉండేలా చేస్తుంది. ఆ తర్వాత కలోంజీ సీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు తీసుకోవాలి. కలోంజీ సీడ్స్ కూడా ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, ఇప్పుడు చాలా సులభంగానే అందుబాటులో ఉంటున్నాయి. కలోంజీ సీడ్స్లో calcium, vitamin D, iron, zinc, manganese, copper వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పొడిగా మారకుండా తెల్ల జుట్టు నల్లగా మారటానికి సహాయపడుతుంది. దీనిలో లినోలిక్ ఆమ్లం ఉండటం వలన పోలికల్స్లోని వర్ణద్రవ్యం కణాల క్షీణత నిరోధించి తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. ఇక ఆ తర్వాత స్పూను నర లేదంటే 2 స్పూన్ల ఉసిరిపొడి వేసుకోవాలి. ఉసిరిపొడి, కరివేపాకు, కలోంజీ సీడ్స్, మెంతులు అన్నీ బాగా వేగాలి. ఇక మనం ఆమ్లా పొడి తీసుకున్నాం. ఆమ్లా పొడి అంటే ఉసిరిపొడి. ఉసిరిపొడిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు నలుపుకు కారణమైన మెలనిన్ స్థాయిలను పెంచి జుట్టు నల్లగా ఉండేలా చేస్తుంది. చూసారుగా, ఈ విధంగా బాగా వేగాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని కొంచెం జల్లించాలి. జల్లించితే అప్పుడు బరక లేకుండా చాలా మెత్తగా వస్తుంది. మనం తీసుకున్న కరివేపాకు కూడా మెలనిన్ వర్ణద్రవ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడి జుట్టు ముదురు రంగులో మారటానికి చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో బి కాంప్లెక్స్ విటమిన్లు కూడా ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం ఈ పౌడర్ని 2 స్పూన్లు తీసుకున్నాం. ఈ 2 స్పూన్లు పౌడర్కి 2 స్పూన్ల ఇండిగో పౌడర్ తీసుకోవాలి. ఒకవేళ 3 స్పూన్ల పౌడర్ తీసుకుంటే ఇండిగో పౌడర్ కూడా 3 స్పూన్లు తీసుకోవాలి. ఇండిగో పౌడర్ మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. లేదంటే ఇండిగో మొక్కల ఆకులను తీసుకొచ్చి ఎండబెట్టి పొడిగా తయారు చేసుకుని వాడవచ్చు. పురాతన కాలం నుండి వాడుతున్నారు. తెల్ల జుట్టును నల్లగా మార్చడమే కాకుండా తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఆలోవెరా జెల్ వెయ్యాలి.
మనం తీసుకున్న ఈ పౌడర్ క్వాంటిటీకి అలోవెరా జెల్ దాదాపుగా 3 స్పూన్లు పడుతుంది. 2 స్పూన్లు మనం తయారు చేసుకున్న పౌడరు, 2 స్పూన్ల ఇండిగో పౌడర్ వేసాం. మనకు 3 స్పూన్ల అలోవెరా జెల్ పడుతుంది. వేసి అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. మనం తీసుకున్న మెంతులు, కలోంజీ, కరివేపాకు, ఉసిరి పొడి బాగా వేగించి పొడి చేసుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు అలోవెరా జెల్లో బాగా కలవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత 1 గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుల నుండి చివర్ల వరకు బాగా పట్టించి 1 గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో జుట్టును శుభ్రం చేసుకుని మరుసటి రోజు ఉదయం షాంపూ లేదా కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే తెల్ల జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. తెల్ల జుట్టు ఎక్కువగా ఉంటే ఎక్కువ వారాల సమయం, తక్కువగా ఉంటే తక్కువ వారాల సమయం పడుతుంది. కాస్త ఓపికగా చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.